Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో మరియు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణలో నైరుతి ఋతుపవనాల ప్రభావం, అలాగే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. వచ్చే ఐదు రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ నెల పంతొమ్మిదో తేదీన పశ్చిమ మధ్య మరియు దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఈ అల్పపీడనం ఏర్పడితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, గుంటూరు, అనకాపల్లి, పల్నాడు, బాపట్ల, విశాఖపట్నం, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా వచ్చే ఐదు రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ముఖ్యంగా కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో ఇవాళ రేపు అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, సూర్యాపేట, నగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే కనుక జారీ చేశారు.